పాడు పాడు గజాల.
Okay, 1 minute sir. మా వింత. Okay okay sir, okay sir. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి, పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్, సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడు ఎందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క.
ఏమిటి గజాల గారు, ఏమిటి వెదవం చూసారు? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క
రారా బొక్కరా.
రానా? రే మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
కొట్టాలంటే పెద్ద ఆలోచించారా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్.
వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
వేరే బెల్తి.
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ
పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాక నువ్వు? ఎందుకు ఎక్కావురా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
చెయ్యి, అదే తెప్పించుకో. నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అప్పుడే
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరు.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద తంతాను. చెయ్యి చెయ్యి.
లే గజాలా లే, టైం బాలా లే లే లే.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు పంపేయండి.
రాజా
వీడొకడు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay. Yeah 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 yeah.
Sir, we enjoyed lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క, వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
అబ్బా, మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలో వదిలే, జోడించి కొట్టేస్తాను.
Hey, why are you disturbing everyone?
పొద్దున్న నుంచి ఇది ఇంగ్లీష్ తప్ప ఇంకేం మాట్లాడలేదు. దీని సోడా బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా నీ.
ఏంటమ్మా? ఏంటా న్యూస్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా, నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది? నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు ఎక్కలేదు.
సార్, అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు? ఈడెవడా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నావా?
వీడితో మాట్లాడి పదని పడుకుందాం.
ఆహా, మేము ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా? అయ్యేం కుదరవు, ఇక మేము పడకం, మేము పడుకోనేమో.
ఈ వెధవని
చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు? ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
You idiot, don't have sense.
English చూసా. రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాల్తీ గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
చంపరా చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు. నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?
వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి?
నాన్న, స్టేషన్ వచ్చేస్తుంది, లేవండి నాన్న.
ఏంటమ్మా, ఏంటి, ఏమైంది?
ఏమైంది సార్?
అయ్యో, చంపేశారండి. అయ్యో, అంత పని చేశారండి వాళ్ళు. ఇదిగో ఈ అమ్మాయిని లేపుదాం, పోలీసులకు ఫోన్ చేస్తున్నాము. అమ్మా, అమ్మా, ఇదిగో. అయ్యో అయ్యో, ఈ అమ్మాయి కూడా చంపేశారండి. అయ్యో బాబోయ్.
ఏమైంది సార్?
ఇంకా ఏమిట్లా చూస్తున్నారు మీరు? మనుషుల రాక్షసులా? అన్యాయంగా ఇద్దరు ప్రాణాలు తీశారు కదా.
లేరా, వాళ్ళు ఎవరు చంపేశారా? మనమే అంటున్నారా? లేరా లేరా,
అంత పని చేశావు కదయ్యా, అన్యాయంగా చంపేశావు.
నేను చంపడం
నువ్వు కాదు ఇంకెవరు? రాత్రి ఆడితో గొడవపడి చంపేస్తాను బెదిరించలేదు?
ఇంకా అతనితో మాట్లాడి పోలీసులకు ఫోన్ చేయండి.
ఏ టీసీ చూస్తా నిలబెడతావే, పోలీసులు పిలవయ్యా.
అరే.
ఎరా
మనం పోలీస్ ట్రైనింగ్కి వచ్చామా, మంటలు చేయడానికి వచ్చామా?
రే, ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రిని అలాగే రియాక్ట్ అవుతారా? అంత మాత్రం చంపేస్తావా?
ఒరే నోటుకొచ్చింది మాడితే నరికెత్తాను ఎదవలారా.
నరికేస్తావా? వాళ్ళ నరికేసావు చాలా, మమ్మల్ని నరికేస్తావా? నరికేరా. ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే వాడు మిగలరా.
ఒరే సూర్యబాబు, నీకు దండం పెడతారు, నేను నరకటం ఏంట్రా?
నీ నోటితో నువ్వే కదరా అన్నావు.
ఒరే తాగితే 90 అంటావురా, అంటే మాత్రం చేసేస్తావా? ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం అందరికీ తెలుసు కదరా.
కరెక్టే అనుకో. నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి ఇంత టైం పట్టింది. ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా?
పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే.
అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్.
పోలీస్
లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మన వివరాలు ఎవరికి తెలియవు. నీ బద్ధకమే మనల్ని కాపాడిందిరా. మళ్ళీ నచ్చేసారా రమణ.
అవునరా, జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు. ఇయ్యా.
ఆ ఫోన్ ఇలా ఒకసారి.
Hello Jagadamba Chowdary here.
జేసీ, మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు.
ఏ ఇంకా తిరగలేదా?
జీవితాలు తిరగలేదురా, మేము తిరుగుతున్నాం మలుపులన్నీ. చెడగెత్తరాదవా ఏదో పేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ ఎదవా.
వెంకీ, భాష భాష ప్రధానం.
భాష తొక్క. దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తాం. తాగుబోతు ఎదవా, కంత్రి ఎదవా.
వద్దు.
ఏంట్రా వద్దు నీ అబ్బా.
ఏమిటి స్వామి వద్దొద్దంటున్నారు?
లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు. నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు, వద్దు అంటున్నాను.
మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి.
నాన్న,
Take the bodies.
నాన్న, నాన్న,
దుర్మార్గులు, వాళ్ళు మనుషులు కాదు, అన్యాయంగా చంపేశారు.
ఎవరు?
వాళ్ళే సార్, ఆ నలుగురే.
నలుగురా? వాళ్ళ బెర్త్ నెంబర్స్?
వాళ్ళకి రిజర్వేషనే లేదు సార్.
రిజర్వేషన్ లేకుండా ఎలా ట్రావెల్ చేశారు?
టీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు.
క్లోజా? ఏ అటీసీని తీసుకురండి.
వాళ్ళతో పాటు వీడు మందు కొట్టాడు సార్.
ఎవరు వాళ్ళు?
ఎవరు సార్?
ఆ నలుగురు ఎవర్రా?
వాళ్ళ ఫ్యాన్ సార్.
ఫ్యాన్సా?
యా.
నువ్వెవరైనా సినిమా యాక్టరా ఫ్యాన్స్ ఉండటానికి? చెప్పెవరో?
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్.
తెలియకుండా మంది కొట్టారు నువ్వు వాళ్ళతో?
నేను మంద అయినా నీడు చెప్పినా సార్.
వీడంటావరా? చెప్పెవరో? ఎవరో చెప్పు.
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్. వద్దు సార్, మీకు దండం పెడతాను సార్.
ఏ జీపులు వేసేయండి రా వీడిని.